ఎన్నికల్లో రాబో స్థానిక సంస్థ ఎన్నికల్లో మరికల్ మండలంలో 11 ఎంపీటీసీ స్థానాలు, ఒక జెడ్పీటీసీ స్థానం ఉంది. ఇంతకుముందు 6 టీఆర్ఎస్, 3 కాంగ్రెస్, 2 బీజేపీ గెలుచుకున్నాయి. ఎంపీపీ గెలవడానికి మన వంతు శాయశక్తులా కృషి చేసి రాబో కాలంలో మరికల్ మండలంలో కమలం పువ్వు జెండా, కాషాయ జెండా మండల ఎంపీపీ ఆఫీస్ మీద ఎగిరేయాలని చెప్పి మన పార్టీ తరఫునే ఎంపీపీ క్యాండిడేట్ ఎంపీపీ కూడా అవుతారని చెప్పి నేను ఆకాంక్షిస్తున్నా. మీ అందరి సహాయ సహకారాలు ఉంటాయి. అలాగే జెడ్పీటీసీకి సంబంధించి కూడా మన నారాయణపేట జిల్లాలో అన్ని 13 మండలాలు, సంస్థాగతంగా 20 మండలాలు జెడ్పీ చైర్మన్ కూడా కావాలంటే మనం అందరం కూడా కష్టపడి పని చేయాల్సి వస్తుంది. ఆ జెడ్పీ చైర్మన్లో సింహభాగం అంటే మన జిల్లాకి ముఖదానం మన మరికల్ మండలమే కాబట్టి జెడ్పీ చైర్మన్కు కూడా మన మండల జెడ్పీటీసీ గెలిపించుకొని కూడా మనం ముందు వరుసలో జెడ్పీ చైర్మన్ చేయడానికి సహాయ సహకారాలు కూడా మన అందరి కృషి వల్ల సాధ్యమైందని నమ్ముతున్నా. అలాగే మీ కార్యకర్తలు, బూత్ అధ్యక్షులు కూడా నేను ఏం చెప్తున్నా అంటే ఎమ్మెల్యే ఎలక్షన్లకు, ఎంపీ ఎలక్షన్స్కు విపరీతంగా కష్టపడతాం మనం. ఎంత అంటే ఓట్లు లేదంటే కాలు కూడా మొక్కుతాం. కానీ మన కార్యకర్తల ఎలక్షన్లకు వచ్చే వరకు మనకు కొద్దిగా లేజినెస్ అవుతుంది. ఆ లేజినెస్ అనేది అవసరం లేదు. మన అన్న నాగరావు అన్న గారు కూడా మన మరికల్ మండలానికి ఫుల్ టైం ఇస్తారు. అన్న అడుగుజాడల్లో, అన్న ఆలోచన విధానానికి, అన్న ఆర్య సిన్సియారిటీ కూడా మనం అందరం కూడా పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి మనం జెడ్పీటీసీలు ఎన్నికల్లో గెలుపు కోసం పనిచేయాలి. అలాగే సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినా కూడా 17 గ్రామ పంచాయతీలు మరికల్ మండలంలో ఉంటాయి. మెజారిటీ గ్రామ పంచాయతీలు కూడా మరికల్ మండలంకి వెళ్ళి గెలిపించాలి. ఆ సత్తా, ఆ పట్టుదల మన కార్యకర్తలకు ఉందని చెప్పి నేను సంపూర్ణంగా నమ్ముతున్నా. మన ఇప్పుడు కొత్తగా మండలాల అధ్యక్షులు అందరూ అయినరు. మన నారాయణపేట కాన్స్టిట్యూన్సీలో అందరూ కూడా ఇది ఒక టాస్కే. లోకల్ ఎలక్షన్స్ కూడా రాష్ట్ర అధ్యక్షులతో పాటు, జిల్లా అధ్యక్షులతో పాటు మండల అధ్యక్షులు కూడా ఒక పెద్ద టాస్కే. వచ్చి కూడా 6 నెలల కాలంలోనే ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి అనుభవం ఉంటుంది. పదవులు కొత్త కావచ్చు కానీ అందరికీ అనుభవం ఉంటుంది. అనుభవం ముందు పదవులకి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఇంకా ఈ మండలంలో ఏ విధంగా ముందుకు పోవాలి, ఏ విధంగా మనం ముందుకు పోతే గెలుస్తామనేది మన సీనియర్ నాయకుల సలహాలు, సూచనలు కూడా మనందరం కూడా కంపల్సరీ పాటించాల్సి ఉంటుంది కాబట్టి పాటించాలని చెప్పి నేను కోరుకుంటున్నా. మీ ఊరు ఒక స్ట్రాటజీ ఏంది, మన మీ ఊరు ఒక బలాలు బలహీనతలు ఏంది కూడా 1-2 నిమిషాలలోనే చెప్తే బాగుంటుంది, మన పార్టీకి సూచన అని చెప్పి కోరడం.
ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలపైన ఈరోజు మన మండల కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి మండల జిల్లా నాయకత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనమందరం కూడా
ఎంపీటీసీ అంజీ గారు కూడా స్టేజ్ మీకు రావాల్సిందిగా కోరడమైనది. కొద్దిగా అంజీ ఎంపీటీసీ మాదా పర్లేదు పర్లేదు, రా, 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 రా.
అన్న నా ఇక్కడ ఉన్నాను. లేదు, ఇబ్బంది అవుతుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది నాకు. పెట్టేస్తారు పో.
ఎన్నో రోజులుగా అనుకుంటున్నాం మండల కార్యవర్గ సమావేశం నిర్వహించుకోవాలి, స్థానిక సంస్థల ఎలక్షన్లు రాబోతున్నాయి, ఇంకా నిర్వహించుకోలేదని అందరం కూడా అనుకుంటున్నాం. ఆ తరుణంలోనే ఈరోజు మనం మండల కార్యవర్గ సమావేశం నిర్వహించుకుంటున్నాం. అయితే మనకందరికి కూడా తెలుసు, ఎమ్మెల్యే ఎన్నికలు అయిపోయినాయి, ఎంపీ ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేది గ్రామ స్థాయిలో ఉన్నటువంటి గ్రామాలలో ఉన్నటువంటి యువకులలో నాయకుల్లో ఉన్నటువంటి ఎలక్షన్లు. ఆ ఎలక్షన్లలో మనం వాస్తవానికి చెప్పాలంటే ఎమ్మెల్యేలు ఎంపీలుగా గెలవడం ఒక ఎత్తు అయితే, గ్రామ స్థాయిలో ఉండి వార్డు మెంబర్ నుంచి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ గెలవడం మరో ఎత్తు. ఎందుకంటే ఎంపీలకు ఎమ్మెల్యేలకు ప్రతి ఓటర్ని గుర్తించి ఓటు అడిగే అవసరం ఉండదు, అవి ఎక్కువ స్థాయిలో ఓట్లు ఉంటాయి కాబట్టి. వార్డు మెంబర్ నిలబడాలంటే ప్రతి ఓటర్ని గుర్తించి ఓటు అడగాల్సిన అవసరం ఉంటుంది. ఇది చాలా క్రిటికల్గా ఉంటుంది అన్నట్టు. అంటే ఎన్నికల్లో ప్రతి ఓటర్ని మనము ఓటర్ లిస్టులో వెతుక్కుంటూ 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 ఈ ఓటు అడగాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని వెతుక్కుంటూ అడిగి వేసుకునే ఓట్లు. అంటే ఎక్కువ స్థాయిలో ప్రచారం చేసే ఎన్నికలు ఒక ఎత్తు, కింది స్థాయిలో వార్డు మెంబర్ స్థాయిలో ప్రతి ఓటుని వెతికి వెతికి మనం వేసి గెలవడం ఒక ఎత్తు. స్థానిక ఎలక్షన్లు అంటే అంత ఆషామాషిగా ఉండవు. స్థానికంగా భారతీయ జనతా పార్టీ బీజేపీ ఎన్నో రోజులుగా మరికల్ మండలంలో చాలా వీక్గా ఉంది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ తక్కువ ఉంది, ఉద్యమాలలో ముందుంది, కానీ ప్రజాప్రతినిధుల్లో చాలా వినుకున్నారని కూడా జిల్లా స్థాయిలో కానీ మండల స్థాయిలో వినికిడి.
మనం తోలుకుంటాం ఫస్ట్, అర్థమైందా? లేకుంటే ఎంపీటీసీ పోటీ చేస్తున్నాం గుత్త తోలుతలేము, మన గుత్త మనం తోలుకుంటాం. ఎవ్వరు కూడా తొందరపడి ఎలాంటి ఏమంటారు కమిట్మెంట్స్ ఇవ్వకండి, ఏ గ్రామంలో ఇవ్వకండి. మండలంలో పెద్దల సూచనతోటి ఒక కమిటీ చేసుకుంటాం. యా గ్రామంలో ఎవరెవరు పెట్టాలి, ఎవరిని ఏం చేయాలి, లేకపోతే యా యా గ్రామంలో మన సర్పంచ్కి పోటీ చేయాలి. పొరపాట్లు చేసుకోవడం వల్లనే గతంలో ఈడ 7-8 గ్రామ పంచాయతీ 7-8 మంది వార్డు మెంబర్లు గెలుస్తుంటారు. మరికెలా ఎవరి మాట ఎవరు వినలే, వినకనే ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు చేసుకొని ఈడ వార్డు మెంబర్లు మనం గెలవలేకపోయినాం. అన్ని గ్రామాలలో ఒక ఆలోచన చేసి ఒక 5-6 మంది ప్రతి గ్రామంతో ఒక కమిటీ చేసుకున్నాం. ప్రతి గ్రామం నుంచి ఒకరు ఇద్దరు మెంబర్లను పెడతాం. దాంట్లో పెట్టుకొని ఏ గ్రామం ఎట్లా చేస్తే కరెక్ట్. తొందరపడి ఎవరు ఎక్కడ కూడా కమిట్మెంట్స్ ఇవ్వకండి. ఫస్ట్ మీరు ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఎంపీటీసీ ఎలక్షన్లకు ఒక్కొక్క గ్రామం నుంచి 2-3 పేర్లు మండల అధ్యక్షునికి ఇవ్వండి.
ఎంపీపీ ఖచ్చితంగా మన చేతిలోకి వస్తుంది. పోయినసారి 5 ఎంపీటీసీలు గెలిచినాం.
వీళ్ళు చెప్పారు, మన మిత్రులు భూపతి రెడ్డి, రాజేష్ అందరూ చెప్పారు. ఏంటంటే పార్టీ పదవి కావాలి, పార్టీ పదవుల కోసం పీకిలాడతామంటే వాస్తవం. ఎందుకుంటుందంటే కొంతమందికి ప్రజాప్రతి కాదురా బాబు అంటే వాడు అడిగేటోడు లేక ఎవడు పోరుదానికి. ఇప్పుడు రాజేష్ అనేది 100% కరెక్ట్. ఇప్పుడు వాస్తవానికి నాకు పార్టీ పదవి తీసుకోవాలంటే ఏదో గజిరేసినట్టు అవుతుంది. ఈ అమ్మాయి ఇది ఎక్కడ పోయి పొద్దున్న సార్ వేడు ఉదయం నుంచి 8 10-12 సార్లు ఫోన్ చేస్తున్నాడు, కాపురం లేదు, ఇదే పని సరిపోయా మాట. అట్లా అదే నేను ఏదైనా ప్రజాప్రతినిధి అనుకో ఎవడు అడిగాడు నన్ను, ఆరాం నా పని నేను చేసుకుంటా. ఇట్లా పల్లెగడ్డకెళ్ళు, అప్పంపల్లెకెళ్ళు, బాలు మాదారంకి ఎవరు వచ్చారనుకో ఏమైందిరా పోలీసు వాళ్ళకి చెప్తాం, లేక రాజాకి చెప్తాం, ఎవరికి చెప్తాం, 50 10 రూపాయలు చేస్తారు చెయ్యి అంటారు. ఏంటంటే పార్టీ పని అంటే 24 అవర్స్ సర్వీస్ చేయాల్సి వస్తుంది పార్టీకి. నేను అప్పటి నుంచి మీ వేదిక ప్రతి వేదిక మీద ఇక్కడ ఉన్న యువకులు అంతా నేనంటే జర రంగేసుకున్న కలర్ నీలం, కానీ మొత్తం యంగ్స్టర్స్ అయ్యా, మీకు మంచి భవిష్యత్తు ఉంది మీకు. నేను ఎప్పటికీ చెప్తా ఇదే మాట, మీరు రేపు పొద్దున మీ మీ స్థాయిలో ఇప్పుడు చింతకుంట ఉన్నాడు, మా అశోక్ ఉన్నాడు, ఆయన ఏం కావాలనుకున్నాడు, ఏం కావాలనుకున్నాడు, వార్డు మెంబర్ కావాలనుకున్నాడు, వార్డు మెంబర్ అయితే ఉప సర్పంచ్, ఉప సర్పంచ్ లేదంటే సర్పంచ్, ఇట్లా నీకు ఎన్నుకో.
నిజంగా నేను అనుకుంటాను అధ్యక్షులు ఎన్ని రోజులు మొదటి సమావేశమా? నేను రావడం మొదటి సమావేశంలో నా సమస్య తీరినట్టు అనిపించింది. జెడ్పీటీసీ ఒక ఎంపీపీ సమస్య ఆల్మోస్ట్ తీరినట్టు అనిపిస్తున్నది. చూద్దాం రేపు పార్టీ ఎట్లా నిర్ణయిస్తుంది ఏం కదా మనం ఆలోచించాం. ముఖ్యంగా మీ సజెషన్స్ అన్ని విన్న తర్వాత నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. నేను ఫస్ట్ గెలిచింది మున్సిపల్ కౌన్సిలర్ 81లో. ఎట్లా గెలిచినా నేను ఇప్పటి కూడా ఉదయం లేస్తే ఎవరో ఒక కార్యకర్త ఇంట్లో టిఫిన్ చేస్తాను, మధ్యాహ్నం ఎవరో ఒక కార్యకర్త ఇంట్లో భోజనం చేస్తాను, సాయంత్రం ఎవరో ఒక కార్యకర్త ఇంట్లో ఛాయ్ తాగుతాను, సాయంత్రం రాత్రి పూట మాత్రం ఇంట్లో తినే ప్రయత్నం చేస్తాను. అంటే మొత్తం పైన ఇంట్లోనే తింటా, నా ఇంట్లో కాకుండా ఎవరో ఇంట్లో తింటా. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళని నేను ఒకటి, ఈరోజు ఉదయం నేను 7 ఇండ్లు పోయినా. 5 గంటలకు లేచి యోగా అయిన తర్వాత మొత్తం పాలు ఇట్లా తాగిన తర్వాత ఓ 2 ఇండ్లు పోయి వస్తాను. పాత వాళ్ళ ఇంట్లో, వేరే పాత వాళ్ళ ఇంట్లో కూడా పోతాం. వాడు ఆడవాళ్ళతో పోయి ముచ్చట పెడతా, ఏమవుతా ఏం చేస్తున్నావు ఏం కదా తీసుకొని తింటాం. ఒక్కరు దేశ పెట్టుకోండి. దీనివల్ల ఏమైందని చెప్తాను. నేను నా ఇంటి ఏరియాలో నిలబడలే, ఎక్కడో కొత్త ఏరియాలో పోయి నిలబడినా.
మీరు ఆశ్చర్యపోతారు, అక్కడ నిలబడ్డ వ్యక్తులంతా కోటీశ్వరులు. వాళ్ళ డిపాజిట్లు జప్తయినా నేను గెలిచిన. దానికి కారణం ఏంటి తెలుసా? ఆడోళ్ళు నల్ల దగ్గర, బోరింగ్ల దగ్గర, అప్పుడు బావుల దగ్గర ఒకటి మాట చెప్తాను, బావుల దగ్గర నిలబడి ఏ నాగులో మంచోడే, ఏడపోతే పలకరిస్తారు పాపం, పోతా పోతా సంతకు పోతా ఏమక్క ఏం తెచ్చినావు అనేది, టమాటా తెచ్చి ఒక టమాటా తీసుకుని తినేది. నేను చేసింది ఆమె నష్టం, కానీ ఆమె ఫీలింగ్ ఏమన్నా తెలుసా, అయ్యో అన్న ఆడిపోతున్నాడు పలకరిస్తాడు. కానీ మనం ఏం చేస్తామంటే కదా, ముందు ఫస్ట్ నేర్చుకోవచ్చు అంటే ఈ రోజు నుండి 45 రోజులు ఉన్నాయి. ఈ 45 రోజుల్లో రోజు 5 ఇండ్లకు పోయిరండి. 5 ఇండ్లకు పోయి ఖాళీ పలకరియండి. ఎన్ని ఇండ్లు అయితే చెప్పండి నాకు. ఒక్క వార్డులో మ్యాక్సిమంగా మీ లెవెల్లో 120 ఇండ్ల కంటే ఎక్కువ ఉండదు. మున్సిపాలిటీలో 250 నుండి 300 ఉంటాయి. నిజమా కదా? ఇది ముందు అలవాటు వేసుకున్నాను నంబర్ 1. రెండో విషయం, ఎవరో వచ్చి లీడర్లు చేస్తారనుకుంటే అది తప్పు. ముందు నీ గోపురం ఉండాలి. దాన్ని నా భాషలంతా తీట అంటున్నాను. నేను అడిగేది అంటే నీ ఊర్లో సమస్య ఉంటే ఆ సమస్య మీద రోడ్డు మీద ఎందుకు వస్తలేవు నువ్వు? నీ ఊర్లో ట్రాన్స్ఫార్మర్ లేదు, 10 మందిని తీసుకుని రోడ్డు మీద కూర్చో. ఎమ్మెల్యే దగ్గర ఎమ్మెల్యే దరఖాస్తు ఇచ్చారు కదా, రోడ్డు మీద కూర్చున్నాలి. నీ గల్లీలో నీళ్ళు లేదు, 10 కడవలు తీసుకుని వచ్చి రోడ్డు మీద కూర్చో. అప్పుడు నీవు లీడర్ అవుతావు. నాగురావు ఊరికే లీడర్ కాలే. 2 సంవత్సరాలు జైళ్ళలో గడిపినాం, తన్నులు తిన్నాం. అసలు మనం జైలుకు పోందాడు పోలీస్ స్టేషన్ కూడా తీసుకొని పోలేడు. అన్నా ఫోన్ వచ్చే నాగురావు అన్నా నాకు పట్టుకొని పోతున్నాడు కొడుకు నేర్పిస్తావా లేదా? మమ్మల్ని పట్టుకొని పోతే పరపేసుకొని పంపుతున్నాడు కొడుకు తిండికి తెప్పి, లేకుంటే జైలు పంపి. ఉద్యమాలు చేసి, ఉద్యమాల పరంగా నీవు ఉద్యమాలు చేసి ఒకవేళ నువ్వు పోలీస్ స్టేషన్ లోపల వరే నాగరావు వచ్చినప్పుడు చేయనా, ఏం చేయకుండా నేను బీజేపీ సెక్రటరీ ఉన్నా, జిల్లా సెక్రటరీ నేను వస్తున్నా కుర్చీ తీసారట. నీ అంటే 10 మంది లేరనుకో ఎవరైనా అడుగుతారా? కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్లు పవర్తో బతుకుతున్నారు అంతే. పవర్ లేకుండా కుక్కలు అడగరు వాళ్ళని. ఈరోజు కాంగ్రెస్ గతి ఏమైనా చూస్తున్నారు? సిరిగిపోయిన ఇస్రాకులకు అయిందా లేదా భారతదేశంలో? ఏమైనా అడుగుతున్నారా? టీఆర్ఎస్ గతి ఏమైపోయింది? బాబు బేటిగా ఝగడా లేదా?
భారతీయ జనతా పార్టీలో ఎన్నడూ కాంగ్రెస్ చెక్కలు ముక్కలైపోయింది, కమ్యూనిస్టు పార్టీ చెక్కలు ముక్కలైపోయింది. కానీ భారతదేశంలో ఒకే ఒక పార్టీ జనసంఘ్ నుండి ఈ రోజు వరకు కూడా చీలిపోనటువంటి పార్టీ. దానికి కారణం కుటుంబ పార్టీ కాదు, తండ్రి కొడుకు బిడ్డలు పార్టీ కాదు, తల్లి కొడుకు బిడ్డలు పార్టీ కాదు. కాంగ్రెస్ ఏమో తల్లి కొడుకు బిడ్డలు, ఈడనేమో టిఆర్ఎస్ తండ్రి కొడుకు బిడ్డలు. చూడండి ఎట్లున్నది కథ. బీజేపీలో ఎవరన్నా బిడ్డలు కొడుకు కనిపిస్తారా? పైన కనిపారు, కింద కనిపారు, కనిపిస్తారా? రేపు ఆల్ ఇండియా ప్రెసిడెంట్ ఎవరైతారు ఎవరికైనా తెలుసావా? తెలుసా? ఢిల్లీ ముఖ్యమంత్రి ఆమె అవుతుందని ఎవరైనా అనుకున్నారా? కలలని అనుకున్నామా? ఈ దేశానికి రాష్ట్రపతి నువ్వైతుందని అనుకున్నామా? అదే మనం కూడా
ఎల్లు ఎల్లమ్మ రాయే ఎల్లమ్మో, ఎల్లారి తల్లి రాయే ఎల్లమ్మ, ఎల్లుకో నల్లదాకా ఎల్లమ్మో, ఏరుల జోగమ్మ ఎల్లమ్మ, గౌలాడి బిడ్డవమ్మ ఎల్లమ్మో, గవ్వల్ల దండ నీకు ఎల్లమ్మ, నీదాయి తమ్ముడొచ్చి ఎల్లమ్మో, నిన్నాడి కొలువంగా ఎల్లమ్మ.
ఎందుకని బూత్ అధ్యక్షుడు కావాలంటే 50 మందిలో 9 మెంబర్స్ అయింది. కానీ భారతీయ
ఏ దుమ్ము బండారి ఎల్లమ్మో, ఎనక ముడి కట్టుకొని ఎల్లమ్మ, ఆ ఉత్తుత్త పరుగులల్లి ఎల్లమ్మో, మెట్టలు పెట్టిరాయే ఎల్లమ్మ.
కానీ గవర్నమెంట్ మళ్ళా రావాలంటే బూత్ అవుతుందా లేదా? కాబట్టి అదే మనం చేయాలని చేసింది కాబట్టి ఈ మండలంలో 11 బూత్లు ఏదైతే ఉందో 10 ఎంపీటీసీల మెజార్టీ వచ్చింది భారతీయ జనతా పార్టీ. మొన్న ఎంపీ ఎలక్షన్లో.